నమస్తే, welcome to view point. నేను సిరిసాగర్. నేటి రోజుల్లో ఎక్కువ మంది ప్రభుత్వం లేదా బ్యాంకులు ఇచ్చే భద్రమైన పెట్టుబడి మార్గాలను దృష్టిలో పెడతారు. కారణం సులభం, అవి ప్రమాదం తక్కువగా ఉండే స్కీములు, అలాగే రాబడి కూడా హామీగా అందుతుంది. ఈ సందర్భంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెట్టుబడిదారులకు మంచి అవకాశం ఇస్తోంది. ఆర్బీఐ రెపో రేటు తగ్గిన తర్వాత అనేక బ్యాంకులు ఎఫ్డీ రేట్లు తగ్గించినా యూనియన్ బ్యాంక్ మాత్రం ఆకర్షణీయమైన వడ్డీ రేట్లను కొనసాగిస్తోంది. ముఖ్యంగా 3 ఏళ్లు మరియు 5 ఏళ్లు ఎఫ్డీలు పెట్టుబడిదారులకు మంచి లాభం ఇస్తున్నాయి. యూనియన్ బ్యాంకులో 7 రోజుల నుండి 10 సంవత్సరాల వరకు ఎఫ్డీలు తెరవచ్చు. ప్రస్తుతం ఈ బ్యాంకు 3.40% నుండి 7.35% వరకు వడ్డీ ఇస్తోంది. వీటిలో అధిక వడ్డీ 3 ఏళ్ల ఎఫ్డీలపైనే ఉంది. సాధారణ పెట్టుబడిదారులు 6.60% వడ్డీ పొందుతారు. సీనియర్ సిటిజన్లు 7.10% పొందుతారు. 80 ఏళ్లకు పైబడిన సూపర్ సీనియర్లు 7.35% వరకు పొందుతారు. 5 సంవత్సరాల ఎఫ్డీలు కూడా చాలా మందికి సరైన ఎంపికగా మారాయి. సాధారణ పౌరులకు 6.40% వడ్డీ, సీనియర్లకు 6.90% రేట్లున్నాయి. సూపర్ సీనియర్లకు 7.15% వడ్డీ లభిస్తుంది. ప్రతి వయస్సు వర్గానికి వేర్వేరు రేట్లు నిర్ణయించడం ద్వారా పెద్దవారికి మరింత ప్రయోజనం అందుతుంది. సాధారణ వ్యక్తి 2 లక్షలు 5 సంవత్సరాల ఎఫ్డీలో పెట్టుకుంటే మెచ్యూరిటీ సమయానికి మొత్తం 2,74,729 రూపాయలు పొందుతారు. ఇందులో వడ్డీ రూపంలో 74,729 ఉంటుంది. ఈ రాబడి సీనియర్ సిటిజన్లకు ఇంకా ఎక్కువగా ఉంటుంది. సీనియర్ సిటిజన్ 2 లక్షలు పెట్టుకుంటే 5 సంవత్సరాలకు మొత్తం 2,81,568 లభిస్తుంది. వడ్డీ రూపంలో 81,568 వస్తుంది. సూపర్ సీనియర్లకు ఈ లాభం మరింత పెరుగుతుంది. 5 సంవత్సరాల ఎఫ్డీలో 2 లక్షలు పెట్టుకుంటే మొత్తం 2,85,049 లభిస్తుంది. ఇందులో 85,049 వడ్డీ. ఎఫ్డీల ప్రత్యేకత ఏంటంటే వడ్డీ రేటు పూర్తిగా స్థిరంగా ఉంటుంది. మార్కెట్ మార్పులు వాటిపై ప్రభావం చూపవు. మెచ్యూరిటీ సమయానికి మొత్తం రాబడి హామీగా ఉంటుంది. ప్రస్తుతం వడ్డీ రేట్లు ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇవి ఎప్పుడు తగ్గుతాయో చెప్పలేం. అందుకే ఇటువంటి హామీ ఉన్న స్కీముల్లో పెట్టుబడి పెట్టడం తెలివైన నిర్ణయం. ముఖ్యంగా రాబోయే సంవత్సరాలకు భద్రమైన ఆదాయం కావాలనుకునే వారికి యూనియన్ బ్యాంక్ ఎఫ్డీలు అద్భుతమైన అవకాశంగా నిలుస్తాయి.